ఆంధ్రప్రదేశ్లో టూరిజం వచ్చేటువంటి వాళ్ళు టూరిస్టుల సంఖ్య పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో చాలా టూరిస్ట్ స్పాట్లకి జనం క్యూ కడుతున్నారు. ప్రజల్లో టూరిజం వైపు మొగ్గు పెరుగుతోంది అంటూ ఈనాడు పత్రికలో ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ ఇచ్చినటువంటి డేటా ఇచ్చారు. ఇందులో ఎక్కువ మంది సందర్శించేటువంటి ప్రాంతాలు ఏంటంటే tirupati ఒక కోటి నాలుగు లక్షల మంది పర్యాటకులు పర్యటించారండి. బయట ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఒక కోటి నాలుగు లక్షల మంది ఒక ఏడాదిలో. srikalahasti ఆ తర్వాత ముప్పై తొమ్మిది లక్షల మంది srikalahasti, తిరుపతి తర్వాత srikalahasti, srikalahasti తర్వాత annavaram ముప్పై ఎనిమిది లక్షల మంది annavaram లో, annavaram తర్వాత మళ్ళీ simhachalam లో ముప్పై మూడు లక్షల మంది. అంటే ఆధ్యాత్మిక టూరిజం, టెంపుల్ టూరిజంలో టాప్ లో ఉన్నది తిరుపతి. అది అందరికీ తెలిసినటువంటి వాస్తవం. ప్రపంచంలోనే ఎక్కువ మంది టూరిస్టులు విజిట్ చేసే తిరుపతి అయితే తిరుపతి తర్వాత srikalahasti. దానికి కారణం తిరుపతి పక్కనే ఉంది. తిరుపతి వచ్చిన వాళ్ళందరూ కూడా srikalahasti లో కూడా దర్శనం చేసుకుంటారు కాబట్టి srikalahasti సెకండ్ ప్లేస్ లో ఉంది. ఆ తర్వాత annavaram, annavaram తర్వాత simhachalam. ఇవి టాప్ ఫోర్ విజిటింగ్ ప్లేసెస్ మన ఆంధ్రప్రదేశ్ లో టూరిస్టులు ఎక్కువ మంది విజిట్ చేసేటువంటి టెంపుల్స్. ఆ తర్వాత బీచ్లు చూస్తే టాప్ లో rk beach ఉంది, పదహారు లక్షల మంది rk beach. దాంతో పాటుగా అంతర్వేది, ఆశ్చర్యం అనమాట. అంతర్వేది ఎక్కడో మారుమూల ఉంటుంది, కోనసీమలో గోదావరి సముద్ర గర్భంలో కలిసేటువంటి ప్రాంతం అని చెప్పాడు. కానీ rk beach లో ఎంతమంది టూరిస్టులు అయితే వచ్చారో అంతర్వేదిలో కూడా అంతే మంది టూరిస్టులు వచ్చారు, పదహారు లక్షల మందే. చాలా ఆశ్చర్యకరంగా. ఆ తర్వాత వాడల రేవు ఆరు లక్షల మంది. ఇది కూడా ఈ ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే ఉంది, అమలాపురానికి చేరువలో ఉంటుంది. దాంతో వాడల రేవులో కూడా హైయెస్ట్ టూరిస్టులు వస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే ఇటీవల సూర్యలంక కూడా బాగా పెరుగుతుంది. తెలంగాణ నుంచి ఎక్కువ మంది సూర్యలంక, చీరాల బీచ్ల వైపు మొగ్గు చూపుతున్నారు. సూర్యలంక బాపట్ల సమీపంలో ఉన్నటువంటి సూర్యలంక బీచ్ వేగంగా డెవలప్ అవుతుంది ఇప్పుడు. కానీ మరి ఈ ap tourism లెక్కల్లో థర్డ్ ప్లేస్ లో వాడల రేవు, సెకండ్ ప్లేస్ లో అంతర్వేది, ఫస్ట్ ప్లేస్ లో rk beach ఉన్నాయి. ఆ తర్వాత ప్రకృతి అందాలు, టూరిస్టు స్పాట్లతో పాటుగా నేచర్ తో పాటుగా పురాతన ప్రాంతాల్లో టాప్ లో అరకు ఉంది. అనివార్యం, అరకంటే అందరికీ మోజు. అరకు ఎక్కువ మంది టూరిస్టులు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటారు. అట్లా అరకులో ఇరవై ఆరు లక్షల మంది టూరిస్టులు వచ్చారు. ఆ తర్వాత dindi ఐదు లక్షల మంది. చాలా ఆశ్చర్యం, dindi చాలా మందికి తెలియదు. ఇది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో dindi రాజోలు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో అంతర్వేదిక సమీపంలో ఉంది dindi. అక్కడ ap tourism వాళ్ళ రిసార్ట్స్ ఉన్నాయి, బోటు హౌస్ బోటింగ్ ఉంటుంది, గోదావరిలో బోటు మీద విహారయాత్ర ఉంటుంది. దాన్ని చూడడానికి ఐదు లక్షల మంది వచ్చారు. ఆ తర్వాత papikondalu మూడు లక్షల మంది. papikondalu వాస్తవంగా papikondalu చాలా ఫేమస్ కాబట్టి చాలా ఎక్కువ మంది వెళ్తారు. పాపికొండల తర్వాత గండికోట లక్ష మంది, తర్వాత కొండారెడ్డి బురుజు లక్ష మంది. గండికోటకి ఈ మధ్య టూరిస్టులు ఇంకా పెరుగుతున్నారు. వచ్చే ఏడాది కాలంలో అది ఇంకా మరింతగా పెరిగేదానికోసం అవకాశం ఉంది. అయితే ఈ టాప్ ఫైవ్ లో araku, dindi, papikondalu, గండికోట, కొండారెడ్డి బురుజు ఉన్నాయి.
ఇవి టూరిస్టులు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నటువంటి. ఈ ఏడాది ఇరవై రెండు కోట్ల మంది సందర్శించారండి. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు కోట్ల మంది వివిధ ప్రాంతాలని టూరిస్టులుగా విజిట్ చేసినటువంటి వాళ్ళు ఇరవై రెండు కోట్ల మంది. చాలా పెద్ద సంఖ్య, పెరుగుతోంది. ఇంకా మరింతగా పెరిగేదానికోసం అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల వనరులు ఉన్నాయి కాబట్టి అటు సముద్రం, ఇటు అడవి, మధ్యలో అనేక రకాల సెలయేర్లు, నదీ ప్రవాహాలు, అనేక ప్రకృతి వనరులు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని ఆస్వాదించడం కోసం చాలా మంది పెరుగుతున్నారు. ఇది మరింత పెరిగేదానికోసం అవకాశం ఉంది. అయితే ఈ లెక్కల్లో కొన్ని ఆశ్చర్యం, ఆర్కే బీచ్ లో ఎంతమంది వచ్చారు, అంతర్వేదిలో కూడా అంతే మంది వచ్చారని, ఇలాంటి కొన్ని srikalahasti లో annavaram, simhachalam కన్నా ఎక్కువ మంది భక్తులు వచ్చారు, ఇలాంటి లెక్కలు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ అధికారిక లెక్కలు కాబట్టి ఇది ఒక ఆసక్తికరమైనటువంటి డేటాగా మనం చూడాల్సి ఉంటుంది.